ఆత్మీయంగా ఎదుగుతున్నామా, పాతాళానికి పడిపోతుందా మన భక్తి, మన విశ్వాసం? లేఖనాలు చదవాలి. చదివినప్పుడు ప్రియులారా మనం భక్తిలో ఎదుగుతున్నామా పడిపోతున్నామా మనకు తెలుస్తుంది ప్రియులారా. బోధ విన్నప్పుడు భక్తిలో ఎదుగుతున్నామా పడిపోతున్నామా తెలుస్తుంది. Praise lord, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఈ మంచి ఉదయకాల సమయం ఇది, ఈ దినం మీకు దీవెనకరంగా ఉండాలని, ఈ దినం సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుని దీన సేవకుడిగా నా హృదయపూర్వకంగా నేను కోరుకుంటున్నాను. ప్రియులారా, ఈరోజు సంఘానికి వెలపల ఉన్న జంతువులు, పశువులు గురించి దేవుడు మనకు నేర్పించాల్సిన దిక్కుమాలిన పరిస్థితి ఈరోజు సంఘాలకు రావటం చాలా శోచనీయం, శోచనీయం, శోచనీయం. అయినా సరే ప్రియులారా, మనం మనలో మార్పు రావాలని, మనలో ఒక ఆధ్యాత్మికమైన చైతన్యం కలగాలని, మనమంతా కూడా ఆ మహిమ కలిగిన ప్రభు రాకడ దినం ఎత్తబడే వధువు సంఘంలో మనం ఉండాలని ప్రియులారా, మనలో మార్పును కోరే దేవుడు ప్రియులారా, మనలో నూతనత్వాన్ని కోరుకున్న దేవుడు, మనతో సహవాసాన్ని కోరుకున్న దేవుడు ప్రియులారా మనతో ఈ ఉదయకాలం మాట్లాడుతా ఉన్నాడు. కొర్నేలుని కూడా మన ముందొచ్చాడు. అతను ఏనాడు సంఘంలో లేడు, ఏనాడు ఒక బోధ వినలేదు, మనలాగా ఒక బైబిల్ కొనుక్కోలేదు, మనలాగా ఎంతమంది ఉంటే అన్ని బైబిల్ కొనుక్కోలేదు. ఇంట్లో నాలుగు బైబిళ్ళు ఉన్నా బైబిల్లో ఏముందో తెలియనిటువంటి అమాయకులు నేటి క్రైస్తవులు. వాళ్ళ భయం ఎందుకు చదవరో తెలుసా? తీయక తీయక బైబిల్ తీస్తే, చదవక చదవక చదివితే అక్కడ ఏ శాపం వస్తుందో అని వీళ్ళు భయపడతారట ప్రియులు. ఎందుకంటే వీళ్ళకి ఆశీర్వాదాలు ఎక్కడున్నాయో తెలిస్తే పాపం అక్కడికి వెళ్ళి చదువుకునేవాళ్ళు వీళ్ళు. ఎప్పుడు తెలుస్తాయి? నిరంతరం బైబిల్ చదివితే మనకేం తెలుస్తాయి అంటే శాపాలు ఎక్కడున్నాయి, ఆశీర్వాదాలు ఎక్కడున్నాయి, భక్తిహీనులు ఎక్కడున్నారు, భక్తిపరులు ఎక్కడున్నారు, దేవుని కృప ఎక్కడుంది, దేవుని ఆశీర్వాదం ఎక్కడుందో మనకు తెలిసినప్పుడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం దేన్నైనా చదవగలుగుతాం. ఈ లోకాన్ని మన జీవితాలతో, కుటుంబాలతో కంపేర్ చేయక ఆ యొక్క ప్రియులారా, ఈ దినం మనందరినీ ఆలోచింపచేసిన ప్రసంగం ఏంటి అంటే, నోవహుతో పాటు ఆ నాశనకరమైన దినాల్లో జంతువులను, పశువులను జ్ఞాపకం చేసుకున్న దేవుడు. నూతన నిబంధన గ్రంథంలోకి వచ్చినట్లయితే ఒక అన్యుణ్ణి జ్ఞాపకం చేసుకున్న దేవుడు. వాళ్ళు సంఘానికి వెలపలనే ఉన్నారు, కొర్నేలు కూడా సంఘానికి వెలపలనే ఉన్నాడు. కానీ ఈరోజు మనం సంఘం లోపట ఉన్నామని అనుకుంటున్నాం. ఈరోజు మనం ఒక పాస్టర్ని కలిగి ఉన్నాం.
ప్రియులారా, జీవం కలిగిన దేవుని వాక్యాలు ఉన్నటువంటి ధర్మశాస్త్రాన్ని కలిగి ఉన్నాం. వినో ప్రార్థన అంటే ఏంటో మనందరికీ తెలుసు, వాక్యం అంటే ఏంటో మనందరికీ తెలుసు. ప్రియులారా, నీతి, ధర్మం, మంచి అన్ని విషయాలు మనకు తెలుసు. కానీ మనం కనిపెట్టే స్థితిలో లేకపోతే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ రోజు మనం విడవబడేటువంటి గుంపులో ఉంటే అది చాలా అవమా అవమా అవమానకరమైనటువంటి సంగతి. ప్రియులారా, మనమందరం కూడా మార్పు చెందుదాం, మారు మనసు పొందుదాం. చూడండి, సంఘంలోనికి వచ్చినటువంటి సింహము మేకపిల్ల ఒక్కడనే ఉన్నాయి. ఆ యొక్క నోవహు ఓడలో ఎలాగున్నాయో విమోచన దినం తర్వాత కూడా ప్రియులారా అవి అలాగే ఉండబోతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం చెల్లి. కోపాలను మానండి, తాపాన్ని మానండి, శత్రుత్వాన్ని తీసేయండి, అసూయను తీసేయండి. ప్రియులారా, కేవలం ప్రేమ మాత్రమే కలిగి ఉండండి. మిగతా విషయాలన్నీ దేవుడు చూసుకుంటాడు. దేవునికి భయపడండి ప్రియులారా. వచ్చి రాని ప్రార్థనైనా రోజు ఒక రెండు గంటలైనా మీరు మోకాళ్ళ మీద పడి, మీకు ప్రార్థన రాకపోతే ఏసయ్యా ఏసయ్యా అని ఉత్త ఏసయ్య నామాన్ని స్మరించినా నా బుక్లో నీ పేరు రాసుకుంటా అన్నాడు ఆయన. ఇప్పుడు మీరు వచ్చి ఆ శుక్రవారం మీరు రండి, మనోళ్ళు ఎట్లా ప్రార్థన చేస్తారో, ఇంటర్నేషనల్ ప్రేయర్ వేర్ ఎలా ఉంటుందో అలా ఉంటారు మనోళ్ళు. ప్రార్థనలు అంతా రాడు తేలిపోయారు ప్రార్థనలు చేసి చేసి చేసి. ఇప్పుడు ఎవరన్నా పొరపాటు నాడుకు వచ్చి వీళ్ళు ఏమనుకుంటారో తెలుసా? వామ్మో, ఆ అక్కలాగా మాకు ప్రార్థన రాదు కదా, ఆ అక్కలాగా మేము ప్రార్థన చే చాలా మంది స్త్రీలు నాతో చెప్పిన మాట ఇది. అమ్మ, ప్రార్థనా పరులు మిమ్మల్ని చూసి భయపడతారు జనం. దేవుని స్తోత్రం కలుగును కాక. కాబట్టి నేనంటాను, వాళ్ళు అలాగా అంత మంచి ప్రార్థనా జీవితాలు వాళ్ళు కలిగి ఉన్నారు అంటే అనేక ఉపవాస దినాలు, శుక్రవారాలు దేవుని మందిరంలో వాళ్ళు దేవుని వాక్యాన్ని విని ఆ ప్రార్థనలన్నీ కూడా నేర్చుకున్నారు. మంచిదే. అయితే వాళ్ళలాంటి ప్రార్థనా జీవితం లేకపోయినా పర్వాలేదు. ప్రియులారా, అందరి విశ్వాసం ఒకలాగా ఉండదు. కొందరికి ఎక్కువ విశ్వాసం ఉంటుంది, కొందరికి తక్కువ విశ్వాసం, ఆ పరిణామంలో కూడా తేడా ఉంటుంది ప్రియులారా. కాబట్టి వాళ్ళని మాత్రమే ఎన్నిక చేసుకొని ప్రార్థన రాదని నిన్ను నన్ను పక్కకు త్రోసేయడు. కానీ మాలాకి గ్రంథంతో ప్రభు మాలాకి ద్వారా అంటున్నాడు, యెహోవా నామమును ఎవరైతే స్మరిస్తారో, స్మరించటం అంటే ఏంటి? ఏసయ్యా ఏసయ్యా ఏసయ్యా, కనికరించయ్యా కనికరించు, కృప చూపించు అయ్యా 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 అన్నా చాలు ప్రియులారా. ఆయన అంటున్నాడు, నీ పేరు జ్ఞాపకార్థ గ్రంథంలో నేను రాస్తా అన్నాడు. ఆ జ్ఞాపకార్థ గ్రంథంలో నువ్వు ఉంటే, ఆయన జ్ఞాపకాల్లో నువ్వు ఉంటే ఏదో ఒక రోజు ప్రభు వస్తాడు. ప్రభు రావటం అనేది చాలా నిజం, నిశ్చయం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా.
ఆయన రావటం అనేది నిజం. అప్పుడు మనం బ్రతుకుంటామా, సత్య సమాధిలో ఉంటామో నేను చెప్పలేను ఆ విషయాన్ని. కానీ ప్రభు రావటం మాత్రం నిజం. ఆ ప్రభువు రాకడ దినంలో ప్రియులారా, నువ్వు ఆయన జ్ఞాపకాల్లో ఉంటే నిన్ను ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా ప్రియులారా ఆయన జ్ఞాపకం చేసుకొని, ఒకవేళ చచ్చి సమాధిలో ఉంటే అక్కడి నుంచి ప్రియులారా నిన్ను లేపి నీకు మరు రూపాన్ని, మహిమ కలిగినటువంటి రూపాన్ని ఇచ్చి ఆయన తనతో కూడా వేవేల దూతలతో ప్రియులారా పరలోకాన్ని తీసుకెళ్ళగలిగిన దేవుడు ఆయన. ఒకవేళ సజీవురాలుగా సంఘంలో ఉంటే ప్రియులారా ఆ సమయంలోనైనా నువ్వు ఎత్తబడతావని దేవుడు మనకు వాగ్దానం చేస్తా ఉన్నాడు. కాబట్టి మన భక్తి ఎప్పుడూ అన్యాయానికి గురి కాదు. ఈ భక్తిలో మనం ఎప్పుడు కూడా మోసపోం ప్రియులారా. భక్తి చెయ్యకపోతే మోసపోతామేమో, కానీ భక్తి చేస్తే మాత్రం మనం ఎప్పటికీ కూడా మోసపోం. కాబట్టి దేవుని మాటలు నమ్మండి, విశ్వాసం ఉంచండి. ఈ భూమి మీద ప్రియులారా మన జీవితాలతో ఈ భక్తిని మీరు కంపేర్ చేయండి.